ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయిన టాపిక్ ఒకటి ఉంది. అది వచ్చేసి భూటాన్లో బంగారం చాలా చీప్ అని చెప్పి. అసలు భూటాన్కి వచ్చినోడు, రానోడు, భూటాన్ గురించి తెలిసినోడు, తెలియనోడు అందరు వీడియోలు చేశారు అప్పుడు. ఇప్పుడు నేను భూటాన్కి వచ్చాను. యాక్చువల్గా ఒరిజినల్గా ఏంటి ఇక్కడ భూటాన్లో కాస్ట్? ప్రజెంట్ భూటాన్ ఒక క్యాపిటల్లోని థింఫులో ఉన్నాము. మార్కెట్లోకి వెళ్ళేసి గోల్డ్ షాప్లన్నీ తిరిగేసి మరి ఏ షాప్లో కాస్ట్ ఎలా పడుతున్నాయి ఏంటి అనేది వన్ బై వన్ తెలుసుకుందాం. సో ఇక్కడ చాలా లెక్కలు ఉన్నాయి, లైక్ డ్యూటీ ఫ్రీ షాప్ అని, నార్మల్ పీపుల్కి షాప్ అని. డ్యూటీ ఫ్రీ వచ్చేసి టూరిస్ట్కి మాత్రమే. ఇక్కడ గోల్డ్కి రెండు మార్కెట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి నార్మల్గా భూటానీ సిటిజన్కి అమ్మే గోల్డ్, అది ఏదైతుందో పర్ గ్రామ్ 24 క్యారెట్స్కి 8,800 రూపీస్ పడుతుంది. ఇంకోటి వచ్చేసి టూరిస్ట్కి, అది వచ్చేసి డ్యూటీ ఫ్రీ షాప్స్లో మాత్రమే అమ్ముతారు. ఇక్కడ వచ్చేసి 1 గ్రామ్ 24 క్యారెట్స్ది 8,800 రూపీస్ పడుతుంది. 20 గ్రామ్స్ 24 క్యారెట్స్ది అయితే 1,43,788 రూపీస్ పడుతుంది. అంటే ఇంచుమించు 9,000 రూపీస్ సేవ్ అవుతుంది 20 గ్రామ్స్ పైన. బట్ 1 గ్రామ్స్ పైన రివర్స్లో మనమే 1,200 రూపాయలు లాస్ అవుతున్నాం పర్ గ్రామ్ భూటాన్లో కొంటే కనుక. అండ్ భూటాన్ నుంచి 20 గ్రామ్స్.